స్థానిక రామకృష్ణ డిగ్రీ కళాశాల క్రీడా మైదానంలో క్రీడా భారతి ఆధ్వర్యంలో షటిల్ బ్యాడ్మింటన్ పోటీలు దిగ్విజయంగా ముగిసిన సందర్భంగా షటిల్ బ్యాడ్మింటన్ డబుల్స్ విభాగంలో విజేతలుగా నిలిచినటువంటి క్రీడాకారులకు బహుమతుల కార్యక్రమానికి ముఖ్య అతిథిగా Gururaja English medium school director Shekshavali Reddy, Rayalaseema zone క్రీడా భారతి అధ్యక్షుడు డాక్టర్ రామకృష్ణారెడ్డి, క్రీడా భారతి అధ్యక్షుడు శాంతినికేతన్ విద్యా సంస్థల అధినేత సుధాకర్, వైస్ ప్రెసిడెంట్ సుబ్బారెడ్డి హేమంత్, ఉపాధ్యక్షులు శ్రీమతి మహేశ్వరమ్మ, ట్రెజరర్ రమేష్, బ్యాడ్మింటన్ కోచ్ నాగార్జునరెడ్డి, సాయి తదితరులు పాల్గొన్నారు.
అండ్ ఈరోజు పొద్దున్న ఉదయం స్టార్ట్ అయిన టోర్నమెంట్ ఈరోజు చాలా బాగా ఆడడం జరిగింది. ప్లేయర్స్ అందరూ winning losing doesn't matter, it's always important is playing the game. So you see like ఒక ఈరోజు ఒక టీం గెలవచ్చు, రేపు ఇంకొక టీం గెలవచ్చు. సో మీ టార్గెట్ అనేది ఎలా ఉండాలంటే ఈరోజు ఒకవేళ ఓడిపోయినా రేపు గెలవడానికి ప్రాక్టీస్ చేయాలి. And at the same time ఈ స్పోర్ట్స్ అనేవి ఏంటంటే ఒక గేమ్ గెలుస్తేనో లేకపోతే ఒక టోర్నమెంట్ గెలుస్తేనో it never stops there, because స్పోర్ట్స్లో ఫుల్ స్టాప్స్ ఉండవండి. స్పోర్ట్స్లో లైఫ్ లాంగ్ కామాసే ఉంటాయి. సో ఒకటి విన్ అయితే మళ్ళీ ఆ విన్నింగ్ని కాపాడుకోవడానికి నెక్స్ట్ నెక్స్ట్ టోర్నమెంట్కి కష్టపడాలి, దాని తర్వాత టోర్నమెంట్, దాని తర్వాత టోర్నమెంట్. ఈవెన్ ఈవెన్ మీరు ఒలింపిక్స్లో మెడల్ కొట్టినా కానీ మళ్ళీ next year next time Olympics వస్తే దాంటి దాని మెడల్కి మళ్ళీ ట్రై చేయాలి. సో స్పోర్ట్స్లో ఫుల్ స్టాప్స్ అనేవి ఉండనే ఉండవు.
నిర్వహించిన సబ్ జూనియర్ షటిల్ బ్యాడ్మింటన్ టోర్నమెంట్లో టోర్నమెంట్ బహుమతి ప్రదానోత్సవం కార్యక్రమం మార్నింగ్ ఇనాగ్రేషన్ చేసుకున్నాం. ఇమ్మీడియట్ గా ఇప్పుడు బహుమతి ప్రదానోత్సవం కూడా జరగబోతుంది. ఉదయం ఉన్నటువంటి ముఖ్య అతిథులతో పాటు ఈ ఈ సా- ఇప్పుడు మీకు బహుమతి ప్రదానం చేయడానికి ఇక్కడికి విచ్చేసినటువంటి గురురాజా విద్యా సంస్థలు చేసినటువంటి కార్యక్రమంలో సక్సెస్ఫుల్ గా ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా విజయవంతంగా ముగించినందుకు కోచ్లు ఇద్దరికి, నాగార్జునకి అలానే సాయి స్వామికి ఇద్దరికి కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలానే ఈ గేమ్ లో విజయం సాధించిన విద్యార్థులందరికీ కూడా all the best and congratulations. So ఈ రోజు స్కూల్ స్కూల్ స్కిప్ చేసి ఇక్కడికి వచ్చినందుకు ఖచ్చితంగా ఎంతో కొంత ఈ టోర్నమెంట్ మీ గేమ్ ని ఇంప్రూవ్ చేసుకోవడానికి ఉపయోగపడి ఉంటుందని ఆశిస్తూ మరి ఈ కార్యక్రమంలో బహుమతి ప్రదానోత్సవం ఆ, మొదలు పెడదాం.
సో అందరికి కూడా advance happy children's day. So క్రీడా భారతి తరపున మీకు ఈ షటిల్ టోర్నమెంట్ ఈరోజు మార్నింగ్ నుంచి జరిగింది. సో కండక్ట్ చేసినందుకు, ఇక్కడ వెన్యూ ఇచ్చినందుకు రామకృష్ణ సార్కి, అదేవిధంగా హేమంత్కి, అండ్ అదేవిధంగా క్రీడా భారతి జిల్లా అధ్యక్షులు సుధాకర్ సార్కి, అదేవిధంగా క్రీడా భారతిలో ఉన్న సుబ్బారెడ్డి సార్ గారికి, అందరికీ ఇటువంటి టోర్నమెంట్స్ కండక్ట్ చేయడం వల్ల ఆ, ఒక కాంపిటేటివ్ స్పిరిట్ ఉంటుంది. సో మీ అందరు కూడా బాగా ఆడారు, ఇప్పుడు చూసాం గేము. సో ఇటువంటి వెన్యూస్ కంపల్సరీగా యూస్ చేసుకోండి. అండ్ డైలీ ప్రాక్టీస్గా ఈ బాల్ బ్యాడ్మింటన్ పెట్టుకుంటే మీకు బాడీకి ఎక్సర్సైజ్ ఉంటుంది. అదేవిధంగా దీంట్లో నేషనల్ లెవెల్స్లో పాల్గొనడానికి అవకాశం ఉంటుంది. సో కాబట్టి మరోసారి మీ అందరికీ ఈ కంగ్రాచులేషన్స్ చెప్తున్నాను.
జరుగుతున్న ఈ ఆటల పోటీలలో ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు, మీ అందరినీ ఈ స్థాయికి తీసుకురావాలన్న తపనతో ప్రోత్సహించినటువంటి మీ తల్లిదండ్రులకు, ఈ క్రీడా భారతి ద్వారా ఎంతోమంది విద్యార్థులను జిల్లా, రాష్ట్రం, జాతీయ, అంతర్జాతీయ స్థాయిలలో పార్టిసిపేట్ కావడానికి మిమ్మల్ని అందరినీ వెన్నుతట్టి ప్రోత్సహించడానికి ఈ కార్యక్రమాలను వేదికను అందిస్తూ.